మోక్షం కావాలి అంటే కర్మలు చేయాలా? ఇది మళ్ళీ అనుమానం. ఇందాక మనం చెప్పుకున్నాం, కర్మలు చేస్తే మోక్షం రాదు అనే మాట మనం చెప్పుకున్నాం. కర్మలు చేస్తే కేవలము స్వర్గాది లోకాలు మాత్రమే వస్తాయి అనే మాట కూడా చెప్పుకున్నాం. కర్మ చేసిన వాడికి స్వర్గలోకం వస్తుంది, అక్కడ సుఖాలు అనుభవించి కర్మఫలాన్ని అనుభవించడం కోసం మళ్ళీ ఈ భూమి మీద అవతరిస్తాడు, ఈ భూమి మీద జన్మిస్తాడు, మళ్ళీ కర్మ చేస్తాడు. ఇలా గాను కట్టినటువంటి ఎద్దులాగా సంసార చక్రంలో ఆయన పరిభ్రమిస్తూ ఉంటాడు అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ అనుమానం ఏమిటి అంటే, మోక్షం కావాలంటే కర్మ చేయాలా అక్కర్లేదా? కర్మ అవసరం లేదు. కర్మ చేయకపోయినా మోక్షం వస్తుంది. కర్మ చేస్తే మోక్షం రాదు అని చెప్పాం కాబట్టి మోక్షం రావాలంటే కర్మ చేయాలా అని అడిగితే అసలు కర్మకి మోక్షానికి సంబంధం లేదు. మరి మోక్షం చేస్తే ఏమవుతుందండి? కర్మ చేస్తే ఏమవుతుందండి? కర్మ చేయగా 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 భ్రమరకీటక న్యాయము. భ్రమరకీటక న్యాయము అంటే ఏమిటి? తుమ్మెద గుడ్లు పిల్లలు పెట్టదు అని అంటారు. గుడ్లు పెట్టదు. మరి ఎలా దాన్ని దాని జాతి ఎలా వృద్ధి చెందుతుంది అంటే, కొంత పేడ తీసుకొచ్చి ఓ గోడ మీద అంటిస్తుంది, ఓ పేడ పురుగును తీసుకొచ్చి ఆ పేడకి అంటించేస్తుంది. ఆ పేడ పురుగు పేడలో అంటుకుపోతుంది, అందులోంచి కదలలేదు. ఇప్పుడు ఈ తుమ్మెద ఒక టైం టేబుల్ వేసుకుని జుయ్యి అని రొద చేస్తూ ఆ పేడ పురుగు చుట్టూ చక్కెరలు కొడుతుంది. అలా చక్కెరలు కొడుతూ ఉంటుంది. ఈ పేడ పురుగుకి ఈ జుయ్యం అనే శబ్దం తప్పించి ఇంకో శబ్దం ఏది కూడా వినిపించదు. కొంతకాలానికి ఈ పేడ పురుగు తన యొక్క అస్తిత్వాన్ని మర్చిపోయి అది కూడా జుమ్ అనే శబ్దం చేయటం మొదలు పెడుతుంది. అప్పుడు ఆ పేడ పురుగుని పేడలో నుంచి బయటికి తీస్తుంది ఈ తుమ్మెద. ఇలా తుమ్మెద ఉత్పత్తి అవుతుంది, తుమ్మెద అనేది పుడుతుంది అని చెప్తుంది మనకి శాస్త్రం. కాబట్టి ఇట్లా ఈ కర్మలు చేయటం వల్ల ఏమవుతుంది అంటే, కర్మల్లో దాన ధర్మాలు చేస్తాడు, యజ్ఞయాది క్రతువులు చేశాడు. చేసినప్పుడు గోదానాలు ఇస్తాడు కదా. గోదానాలు ఇస్తే దాని ఫలితం ఏమిటో తెలుస్తుంది వాడికి, ఐచ్యాయనికి. దీనివల్ల ఉత్తమ లోకాలు వస్తాయి, ఇవి తెలుసుకున్నాడు. అలాగే విద్యాలయాలు కట్టించడం, స్కూళ్ళు, కాలేజీలు, పాఠశాలలు ఇవన్నీ కట్టించడం, సత్రాలు కట్టించడం, అన్నదానం చేయటం, దారి బాట వెంబడి చెట్లు నాటించడం, ఇలాంటి పనులన్నీ కూడా చేసినట్లయితే, అంటే ప్రజోపయోగమైనటువంటి పనులు కనుక చేసినట్లయితే ప్రజలకు ఉపయోగంగా ఉంటుంది. దానివల్ల నీకు కూడా స్వర్గాది లోకాలు, ఉత్తమ లోకాలు వస్తాయి అనే విషయం తెలుస్తుంది అతనికి. అవి చేస్తాడు. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే బ్రహ్మజ్ఞానము అనేది కలుగుతుంది. చేయగా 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 ఈ పనులు చేయగా బ్రహ్మలకేటగా న్యాయం ఇతనికి కూడా బ్రహ్మజ్ఞానము అనేది కలుగుతుంది. కాబట్టి కర్మలు చేయటం వల్ల ఏం జరుగుతుంది అని అంటే, కర్మలు చేస్తే మోక్షం రాదు, కానీ బ్రహ్మజ్ఞానము అనేది మాత్రం కలుగుతుంది. ఆ బ్రహ్మజ్ఞానం కలగటం వల్ల ఏమవుతుంది? అతను మోక్షం పొందడానికి దోహదం చేస్తుంది. కాబట్టి కర్మలు కనుక చేసినట్లయితే మోక్షం రాదు, కానీ ఇవన్నీ కూడా, ఈ కర్మలన్నీ కూడా బ్రహ్మజ్ఞానానికి సోపానాలు, మోక్షానికి సోపానాలు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.